హాయ్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏకాదశి సందర్భంగా పేలపిండి చేసి పెడతానండి. జొన్నలతో పేలపిండి. జొన్నలండి, చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాం కదా, మళ్ళీ ఇప్పుడు చేసుకుని తిందాం సరదాగా. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, ఒక గ్లాసు జొన్నలు తీసుకున్నానండి. దాంట్లోకి ముప్పావు గ్లాసు బెల్లం తురుము తీసుకున్నాను. ఒక 4, 5, 6 ఎలాచీలు మిక్స్ చేసి పెట్టుకున్నానండి. ముందుగా మనం స్టవ్ వెలిగించేసుకుందాం. జొన్నలు కొంచెం వేయించుకుందామండి. జొన్నలు వేయించుకొని చక్కగా కలిపేసుకుందాము. చక్కగా వేయించుకోవాలండి. చక్కగా అన్నీ వేగిన తర్వాత మనం చల్లార్చుకొని మిక్సీ వేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ బాండలి మా చెల్లెలు యశోద ప్రవీణ్లు లండన్ నుంచి పంపించారు. రెండు పంపించారండి. ఒక బాండలేమో నాన్ వెజ్కి, ఒక బాండలి వెజిటేరియన్ చేయమని చెప్పారు. ఈ బాండలు అయితే వెజిటేరియన్కి వాడుకుంటున్నా, చాలా బాగుందండి. Thank you Yashoda Praveen. చక్కగా పేలుతా ఉన్నాయండి, బాగా చక్కగా పేలుతున్నాయి బొరుగుల్లాగా. ఇంకా మనం వేగిపోయినాయి కాబట్టి మనం ఆపేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసుకొని మనం చల్లార్చుకొని మిక్సీ వేసుకుందాం. ఓకే ఓకే అండి, జొన్నలు చల్లారిపోయినాయి. మిక్సీ అయితే వేసేసుకుందామండి. ఓకే అండి, మిక్సీ వేసేసాను. మరీ మెత్తగా వద్దండి, అలాగని మరీ బరకగా కూడా వద్దు, కొంచెం మధ్య రకంగా వేసుకుందాము. ఓకే అండి, జొన్నపిండి రెడీ అయిపోయింది. ఇందులో మనం తురిమి పెట్టుకున్నటువంటి బెల్లాన్ని అయితే కలిపేస్తున్నాను. అలాగే ఎలాచి పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా మొత్తం చక్కగా మిక్స్ చేసుకుందామండి. పేలపిండి రెడీ అయిపోతూ ఉంది. కొంచెం బెల్లం తక్కువైందండి, ఇంకొక పావు కలిపాను. ఒక గ్లాసు జొన్నలకి ఒక గ్లాసు బెల్లం పడుతుందండి. ఓకే ఫ్రెండ్స్, పేలపిండి రెడీ అయిపోయింది జొన్నలతో. ముందుగా మనం కొంచెం దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టేసుకుందామండి. ఓకే అండి, దేవుడి దగ్గర పెట్టేసాము, దండం పెట్టేసుకుందామండి.
ఓకే అండి, పేలపిండి అయితే రెడీ అయిపోయింది జొన్నలతో. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నామండి, మళ్ళీ ఇప్పుడు చేసుకొని తింటున్నాము. చూద్దాం. బా, డిఫరెంట్ టేస్ట్ అండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒక గ్లాసు జొన్నలకి ఒక గ్లాసు బెల్లం వేసుకోండి, ఒక 5-6 ఎలాచీలు వేసుకోండి, సరిపోతుంది చక్కగా. ఇదే ప్రాసెస్లో సింపుల్గా మంచి ప్రసాదం దొరికింది ఈరోజు. ఫ్రెండ్స్, కొత్త వారు ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.